గురుగారు, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి ఏడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. అత్యంత పుణ్యప్రదమైన శుభకాలం నడుస్తుంది. ఏకాదశంలో రవి బుధ శనులు, తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, షష్ఠంలో కేతువు. ఇలాంటి సన్నివేశాలు ఇంత గొప్ప అదృష్టకాలము చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని జీవిత అవసరాల కోసమై మంచి భవిష్యత్తును సాధించడానికి సద్వినియోగం చేసుకుంటూ విజయాలు సాధించాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటే మేలు జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైన ప్రతిభను ప్రదర్శించే అవకాశం లభిస్తుంది. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. మీ ఆలోచనలు సమాజానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఉద్యోగంలో సంపూర్ణ శుభ ఫలితాలుంటాయి. వ్యాపారంలో అద్భుతమైన అభివృద్ధి గోచరిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మరింత లాభాలను ప్రసాదిస్తాయి. భూలాభము, వస్తు వస్త్ర లాభాలు, గృహలాభము, వాహన యోగము మొదలైన శుభ ఫలితాలు కలిసి వస్తాయి. పెట్టుబడుల రూపంలో ధనం అనుకూలంగా ఉంటుంది. సంపదను వృద్ధి చేసుకునే అవకాశం ఉంది. పరిపూర్ణమైన దైవబలం లభిస్తుంది. మిత్రుల బలం పెరుగుతుంది. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు. అనేక శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
గురుగారు, ఇక మేషరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
మహాలక్ష్మి అమ్మవారిని స్మరించాలి.
గురుగారు, ఇక ఈ మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
మేషరాశి వారు శివ పార్వతుల్ని దర్శించడం చాలా మంచిది.
అలాగే ఏ దానం చేస్తే మంచిదంటారు?
ఏడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. దానాలతో పని లేదు.